నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో నవంబర్ మాస గోచార ఫలితాలు కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశి వారికి ఈ గ్రహాల స్థితి ఖగోళంలో ఎట్ ప్రజెంట్ ఎలా ఉంది, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి ఈ మాసంలో, వీరికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మిశ్రమమా, అధమమా, సాధారణమా, మెరుగ్గానా, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలన్నీ కూడా పరిశీలిద్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఈ కర్కాటక రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు రాశిలోనే గురు సంచారం చేస్తున్నాడు. అంత అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. రాశిలో సంచారం కొన్ని పరిస్థితులకి బాగుంటుంది గురు సంచారం. అయితే రాశిలో 2లో కేతు సంచారం అనుకూలంగా లేదు. 3లో శుక్రుడు 3వ తారీఖు వరకు సంచరించి 3 నుండి తులారాశిలో 26 వరకు సంచరిస్తాడు. తర్వాత తదుపరి వృశ్చిక రాశిలో ప్రవేశించి 27 నుంచి మాసాంతం వరకు కూడా సంచరిస్తాడు. ఈ మాసంలో శుక్రుడు 3 రాశులలో పరివర్తన చెందుతాడు. కాబట్టి 3 రాశుల్లోనూ కూడా ఈ మాసం అంతా కూడా శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు ఈ రాశి వారికి అనేది సూచిస్తుంది. ఇక 4లో రవి 16 వరకు సంచారం చేసి 17 నుండి 5లో వృశ్చిక రాశిలో ప్రవేశించి మాసాంతం వరకు కూడా సంచరిస్తాడు. అయితే రవి యోగకారకంగా లేడు ఈ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి. ధనాధిపతి అయ్యుండి రవి అంత యోగించట్లేదు ఈ రాశి వారికి అనేది సూచిస్తుంది. ఇక బుధుడు 24 వరకు 5లో సంచరించి మళ్ళీ 25వ తారీఖున వక్రించి తులారాశిలో ప్రవేశించి మాసాంతం వరకు కూడా సంచారం చేస్తాడు. బుధుడు 5లో కంటే కూడా 4లో యోగిస్తాడు కొంచెం. అయితే ఈ మాసంలో ఆఖరి వారంలో నవంబర్ ఆఖరి మాసంలో 4వ స్థానానికి చేరుకోవటం మూలంగా, అక్కడ వక్రించి ఉండటం మూలంగా ఏమైనా సరే ఈ నవంబర్ మాసంలో బుధుడు మిశ్రమ ఫలితాలే ఆశించవచ్చు బుధుడివి. ఇది ఇక కర్కాటక రాశి వారికి అష్టమంలో రాహు సంచారం జరుగుతుంది, అనుకూలంగా లేదు. ఇక నవమంలో వక్రించిన శని సంచారం చేస్తున్నాడు, అనుకూలంగా లేదు. ఇది గ్రహాల స్థితిగతులు ఆయా భావాల్లో స్థితి పొంది ఉన్నాయి ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు. అయితే వీరికి ఈ మాసంలో గ్రహానుకూలత చాలా తక్కువ ఉంది అనేది సూచనలు ఉన్నాయి కదా. ఇప్పుడు చెప్పుకున్న దాని ప్రకారంగా ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కొన్ని విషయాల్లో ఇంకా సాధారణంగా కంటే కూడా అధమంగా ఫలితాలు ఉండవచ్చు అనేది అంచనా. ఇక ఈ వివరాల్లోకి చూస్తే కనుక ఈ మాసంలో వీరికి అధికంగా ఎక్కువగా ప్రాధాన్యంగా దృష్టి పెట్టాల్సిన విషయాలు మూడు విషయాలు ప్రాధాన్యంగా కనిపిస్తున్నాయి. ప్రప్రథమంగా ఒకటి ఆర్థిక విషయాలు, ఒకటి ఆరోగ్య విషయాలు, రెండు కెరీర్ విషయాలు. ఈ మూడు విషయాల్లో కూడా ఎక్కువ ప్రభావం ఉంటుంది ఈ నవంబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి. ఇక ఆరోగ్య విషయాలు చూస్తే కనుక ఈ నెలలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన విషయం ఉంటుంది. ఎందుకంటే శారీరక మానసిక ఒత్తిడికి గురవుతారు ఈ మాసంలో. దాని నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం మెరుగుపడటానికి యోగా, ధ్యానం, ప్రాణాయామం, వ్యాయామం ఇవన్నీ కూడా ఈ తగు చర్యలు చేపట్టి క్రమశిక్షణగా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాల్సిందిగా సూచన. ఈ నవంబర్ మాసం అంత అనుకూలంగా లేదు వీరికి. ఇక ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి? నెల ప్రారంభంలో అయితే గనక ఆర్థిక విషయాలు మెరుగ్గా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాహుకేతువుల ప్రభావం పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు ఉంటాయి కొద్దిపాటి. ఎందుకంటే ధనాధిపతి సూర్యుడు, రెండో అధిపతి సూర్యుడు ఈ మాసంలో వీరికి యోగకారకంగా లేడు. కాబట్టి ఆ సూర్యస్థానంలో ఉన్న కేతు ఎదురు అష్టమంలో రాహుని చూడటం, రాహు ధనస్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి కొద్దిపాటి ఆర్థిక లాభాలకి రాహు ప్రోత్సహిస్తాడు. ఈ మాసంలో ఆర్థిక లాభాలకి కొంత మెరుగ్గా ఉండొచ్చు అనేది అవకాశాలు, పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక అయినంత మాత్రాన్ని కాదు కదా, ఖర్చులు బాగా పెరుగుతున్నాయి. ఆదాయమా ఒక మాదిరిగా ఉంది, ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందువల్ల జాగ్రత్త వహించండి ఈ మాసంలో అనేది. ఇక సంబంధాల విషయాలు, కుటుంబ సంబంధాలే కానీ, జీవిత భాగస్వామి సంబంధాలే కానీ, పార్ట్నర్ విషయాలే కానీ, బిజినెస్లో ఈ విషయాలన్నింటిలో కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు వీరందరూ. ఈ వివాహ సంబంధాలు కానీ, ప్రేమికుల మధ్య కానీ, బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కానీ కొన్ని సమస్యలు ఎదుర్కొనేది ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఒకరికొకరు పరస్పర అవగాహన పెంచుకుని ముందుకు కొనసాగాలి. అవసరమైన అనవసరమైన విషయాలకి అవసరమైన ఏంటి, అనవసరమైన ఏంటి అని వాటికి దూరంగా ఉండండి జీవనశైలిలో. ఇక ఉద్యోగపరంగా, కెరీర్ పరంగా చూసుకున్నట్టయితే కెరీర్ విషయాల్లో కూడా ఈ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. నెల ప్రారంభంలో కెరీర్కు అధిపతి సొంత రాశిలో ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక ఈ కుజుడు సొంత రాశిలో ఉన్నాడు. 9, 10వ అధిపతి. కొంచెం కెరీర్లో మెరుగుదల అనేది కనిపిస్తుంది. తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. ఉద్యోగంలో కొంచెం మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తాయి. ఎందుకంటే కొంచెం బదిలీలకు కానీ అనుకోని చోటికి వీటి విషయాల్లో తొందరపడకుండా ఉండాలి. ఆవేశంగా మాట్లాడేది తగ్గించుకోవాలి. తోటి ఉద్యోగులతో అయినా సరే, బాసుతో కూడా, సీనియర్స్తో కూడా. ఇక వ్యాపారస్తులకైతే కనుక అంత ఈ వ్యాపారస్తులకి ఈ నెల అంతగా అనుకూలమైనదిగా అనిపించటం లేదు. కొత్త వ్యాపారాలు అయితే కనుక కొత్తగా వ్యాపారం ప్రారంభించుకోవాలి అనుకునే వారికి ఈ మాసం అనుకూలంగా లేదు. ప్రారంభించకుండా ఉండటమే మంచిది. వృత్తి జీవితంలో పెరుగుదలను అయితే అనుభవిస్తారు. యథావిధిగా కొనసాగించే వాటిని కొనసాగించండి. ఇక ఉద్యోగ మార్పుల గురించి ఆలోచించటానికైతే ఇది మంచిది కాదు. ఉద్యోగంలో ఉన్న సమస్యలకి నిరాశ చెంది కానీ, అసంతృప్తిగా ఉండి కానీ ఉద్యోగం మారాలి అనే సంకల్పాన్ని విరమించుకోండి. ఈ మాసంలో అనుకూలంగా లేదు అది. ఇక విద్యార్థుల విషయాలకు వస్తే కనుక విద్యార్థులు మరింత కష్టపడి శ్రమించాల్సిన అవసరం ఉంటుంది. అనుకున్న ఫలితాలు రావాలంటే శ్రద్ధ, ఏకాగ్రత కంపల్సరీగా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ మాసంలో విద్యార్థులు. వీరి విషయంలో పేరెంట్స్ కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇక ఆస్తి అమ్మకాలు, కొనుగోలు విషయాలకి రియల్ ఎస్టేట్ విషయాల్లో అయితే కనుక ఆ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉండేవారు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆస్తి వ్యవహారాలు నెమ్మదిగా ముందుకు సాగే అవకాశాలు ఉంటాయి కానీ తొందరపడకండి ఈ విషయాల్లో. అమ్మకాల్లో, కొనుగోళ్లలో లాభాల కంటే కూడా ఈ మాసంలో ఎక్కువ నష్టాలే సూచిస్తున్నాయి కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ఈ మాసంలో ఉండటం ఎంతైనా ఉత్తమం. ఇక న్యాయపరమైన అంశాలు ఎలా ఉంటాయి అంటే కనుక ఇక చట్టపరమైన, న్యాయపరమైన గవర్నమెంట్ రిలేటెడ్ విషయాల్లో ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన విషయాలే కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల విషయాల్లో కూడా చాలా ఆచితూచి అడుగులు వేయాలి ముందుకి అనేది సూచిస్తుంది. ఇక ఈ విషయాలు కోర్టు కేసులు అనుకూలంగా లేవు. ప్రయాణాల విషయాలు చూస్తే కనుక ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రయాణాల వల్ల లాభం కంటే కూడా అలసట ఎక్కువగా కనిపిస్తుంది. ఎబ్బా ఎందుకు చేసాంరా అబ్బా అలసిపోయాం చాలా అనేది. అంటే అక్కడ మీరు ఎంజాయ్ చేసేది కానీ, దాని ప్రయోజనాలు పొందే కానీ వ్యాపారపరంగా లాభాలు, ప్రయాణాలు లాభాలు కనిపించటం లేదు. కాబట్టి ఆచితూచి మీరు ప్లాన్ చేసుకోండి ప్రయాణాలు. అలసటే తప్పితే దానివల్ల మీకు లాభం అనేది లేదు. విదేశీ అవకాశాలకి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా అంటే విదేశం వెళ్ళాలనుకునే వారికి అనుకూల సమయమే ఈ నవంబర్ మాసం ఈ కర్కాటక రాశి వారికి. విదేశీ వ్యవహారాల్లో అయితే కనుక విజయం కనిపిస్తుంది. ఆ వ్యవహారాల్లో ఉండి ఉన్నవాళ్ళు అంటే విదేశీ వెళ్ళాలనుకునే వారికి ఆ పనులు సాగించుకోవటానికి కానీ, విదేశీ వ్యవహారాలు బిజినెస్ల్లో వాటికి కానీ వారికి అనుకూలంగా ఉంది ఈ నవంబర్ మాసం. ఇక వాహనాల విషయాలైతే కనుక నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు సూచిస్తున్నాయి కాబట్టి ప్రమాదాలకు అవకాశం ఉంది ఈ నవంబర్ మాసంలో. ఈ కర్కాటక రాశి వారికి జాగ్రత్తగా, నిదానంగా, అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది డ్రైవింగ్లో. ఇక రుణ శత్రు బాధలు ఇలాంటి ఎలా ఉన్నాయి? రుణాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. రుణ బాధలు పెంచుకోకుండా ఆర్థిక పరిస్థితిని సక్రమంగా నిర్వర్తించాల్సిన అవసరం ఉంది ఈ మాసంలో. శత్రువుల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. వారి వల్ల సమస్యలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. శత్రు బాధ అనేది ఈ మాసంలో వీరికి స్పష్టంగా ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ఇక తదుపరి అంశం రాజకీయం చూద్దాం. రాజకీయాల్లో ఉన్న వారికైతే కనుక పరిస్థితులు ప్రతికూల పరిస్థితులే ఎదురవుతాయి. ఈ రాజకీయంలో ఉన్న ఈ జాతకులకు కూడా అంత అనుకూలంగా లేదు రాజకీయంలో ఉన్న వారికి కూడా. ప్రస్తుతం మీ ప్రత్యర్థులపై విజయం సాధించడానికైతే గనక చాలా కష్టపడాల్సి ఉంటుంది. సమస్యలు ఎదుర్కొంటారు, వాదోపవాదాలు ఎదుర్కొంటారు అనేది సూచిస్తుంది. అయినా విజయం మీ వెంట ఉంటుంది, మీరు గెలుస్తారు అనేది సూచించటం లేదు. రాజకీయంలో ఉన్నవారు చాలా అప్రమత్తంగా ఉండాలి అనేది ఇది. ఈ కర్కాటక రాశి వారికి నవంబర్ నెల మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కెరీర్ పట్ల శ్రద్ధ పెట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా జాగ్రత్త వహించడం, ఇంకొకటి వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం కూడా ముఖ్యంగా చేసుకోండి. ఈ నెలలో ఓర్పు, సహనం చాలా అవసరంగా ముందుకు నడవండి. ఇది గోచార ఫలితాల సూచనలు. ఈ మేరకు ఈ మాసంలో వీరు చేసుకోదగ్గ పరిహారాలు అంటే గనక అమ్మవారి ఆరాధన, ఆంజనేయ ఆరాధన శ్రేయస్కరం. ఈ మాసంలో వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పాటించిన చాలా శ్రేయస్కరంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.